బిగ్ బాస్ హౌస్లో ఒక మంచి ప్లేయర్ ఎలిమినేట్ అయినప్పుడు సో ఆటోమేటిక్గా అన్ఫేర్ ఎలిమినేషన్ అని అంటారు ఆడియన్స్. చాలా వరకు చూసిన నేను శ్రీజ ఎలిమినేట్ అయినప్పుడు చూసిన, అండ్ రీతు ఎలిమినేట్ అయినప్పుడు కూడా రావడం ఏందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే రీతు ఎప్పుడో ఎలిమి ఎలిమినేట్ అయిపోయే candidate. So and two weeks save అయింది. టూ వీక్స్ కూడా ఒక ఒకసారి తనుజ వల్ల సేవ్ అయింది, ఇంకొకసారి సో ఇంకొక రకంగా సేవ్ అయింది మొత్తానికైతే కెప్టెన్ అవ్వడం వల్ల. సో ఆ టూ వీక్స్ సేవ్ అయింది. అంతకుముందు ఎప్పుడో వెళ్ళిపోతుంది అనుకున్న క్యాండిడేట్ అప్పుడేమో ఇంకా ఎందుకు సేవ్ అవ్వకుండా సేవ్ అవ్వకుండా వస్తుంది, ఎందుకు సేవ్ చేస్తుర్రు, ఎందుకు కాపాడుతుర్రు అని అప్పుడు బిగ్ బాస్ అని అన్నారు. ఇప్పుడు సేవ్ సేవ్ అయ్యి ఇప్పుడు ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతుంటే భరణి గారి మీద పడుతుర్రు, భరణి గారిది మేనేజ్మెంట్ కోటా అని కింద కమెంట్లు కనిపిస్తున్నాయి చాలా చోట్ల. భ భరణి గారిని కాపాడడానికి నాగబాబు గారు చెప్పిర్రు, అందుకే భరణి గారిని కాపాడుతుర్రు అని అంటారు. మరి ఇదేందో నాకు కూడా అర్థం కావట్లేదు. నిజంగానే అట్లా ప్లాన్ చేస్తారా, భరణి గారిని ప్లాన్ చేసి కాపాడాలని ట్రై చేస్తారా, అదైతే నాకు కూడా తెలీదు. సో అట్లా వేస్తే మాత్రం అన్ఫేర్ అసలు బిగ్ బాస్ రూల్స్ ప్రకారం. అంటే బిగ్ బాస్ మనం అంటే ఆడియన్స్ చూసి ఆడియన్స్ని పిచ్చోళ్ళని చేయడం తప్ప ఏం లేదు. అలాంటివి చేస్తే మాత్రం ఒకవేళ టాప్ ఫైవ్లో భరణి గారు వస్తే వచ్చారంటే ఇప్పుడు ఈ కమెంట్స్ నిజమైతే, ఒకవేళ ఓటింగ్ ద్వారా వచ్చినా కూడా ఏమనిపిస్తుంది అంటే లేదు మేనేజ్మెంట్ కోట ద్వారానే వచ్చిండేమో అనిపిస్తుంది. బట్ ఆట వల్ల కూడా రావచ్చు, ఓటింగ్ వల్ల కూడా రావచ్చు. ఎందుకంటే తనుజాకున్న ఫ్యాన్స్ కొంతమంది భరణి గారికి వేసే అవకాశం ఉంది కాబట్టి. అండ్ రీతు చౌదరి ఎలి ఎలిమినేషన్ అనేది నాకైతే ఫేర్ ఎలిమినేషన్ అనిపిస్తుంది. ఇంకొక వీక్ ఉండాల్సింది, అట్లీస్ట్ టాప్ ఫైవ్ వస్తుంది అనుకున్న క్యాండిడేట్ ఇంకొక వీక్ ఉంటే బాగుండు అనిపించింది. ఈ వీక్ సంజన గారు వెళ్ళిపోతారు అనుకున్నాం, బట్ ఆమెకు ఓటింగ్ బాగా ఉంది. అసలు సంజన గారు ఎందుకు వెళ్ళిపోలేదంటే ఆమెకున్న ఓటింగ్ మామూలుగా ఉండదు. ఎందుకంటే ఆమెకు సో పిఆర్ ఉంటుంది, అన్ని అన్ని రకాలుగా తను టాప్ కంటైనర్. అండ్ మీరు స్టార్టింగ్లో అసలు బిగ్ బాస్కు పుష్ ఇచ్చిందే ఆమె. ఎందుకంటే ఆ ఎగ్గు దొంగతనం వల్లే అసలు బిగ్ బాస్ హౌస్కు అందరికీ ఇంట్రెస్ట్ వచ్చి చూడడం అయితే స్టార్ట్ చేసారు. ఏదో జరుగుతుంది బిగ్ బాస్ హౌస్లో గొడవలు కానీ అండ్ తన స్ట్రాటజీ కానీ స్టార్టింగ్లో అసలు ఫస్ట్ టాప్ కంటెండర్ టాప్ కంటెండర్లా అనిపించిన క్యాండిడేట్ ఎవరన్నా ఉన్నారంటే సంజన గారు. దాని తర్వాత తనుజ వచ్చింది, దాని తర్వాత కళ్యాణ్ వచ్చింది. కానీ ఇప్పుడు కళ్యాణ్ అంటారు, మధ్యలో తనుజ తనుజ అన్నారు. తనుజాని బిగ్ బాస్ టాప్లో ఉన్నప్పుడు బిగ్ బాస్ కొన్ని స్పెషల్గా కన్ఫెషన్ రూమ్కి పిలిచినప్పుడు తనుజాను ఎందుకు ఇంత ఎందుకు ఇంత ఆమెకు స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తుర్రు, ఎందుకంటే స్టార్ మా ముద్దు బిడ్డనా అని సీరియల్ యాక్టర్స్ అని అని చెప్పి అట్లా అన్నారు. ఇప్పుడేమంటారు అంటే కళ్యాణ్కి సెల్యూట్ కొడితే, కళ్యాణ్కి గెలిచినప్పుడు సెల్యూట్ కొట్టని చేస్తే ఎందుకు కళ్యాణ్ పొగుడుతుర్రు, అంతగానో ఎందుకు పొగుడుతుర్రు అని కళ్యాణ్ అంటారు. సో ఏదైనా కానీ వాళ్ళు ఏం చేస్తారంటే బిగ్ బాస్ టీం ఎవరు టాప్లో ఉన్నారో వాళ్ళను మోస్ట్లీ పుష్ ఇవ్వడానికి ట్రై చేస్తారు. ఒకవేళ తప్పు చేస్తే కరెక్ట్ వాళ్ళకు అది అర్థమయ్యేలాగా తప్పు అని చెప్తే నెక్స్ట్ టైం వాళ్ళు రిపీట్ చేయకుండా ఉంటారు కాబట్టి గట్టిగానే క్వశ్చన్ చేస్తారు. అండ్ తనుజన్ కూడా ఇప్పుడు అప్పట్లో అభిజిత్ని కూడా ఈ రేంజ్లోనే ఆడుకున్నారు.
అభిజిత్ను, అఖిల్ సార్థక్ను. సో వీళ్ళల్లో తప్పులు బాగా ఎంకలాడారు. ఎందుకంటే వాళ్ళు టాప్ వన్ టూ కంటెండర్స్ కాబట్టి ఎక్కువ వాళ్ళ మధ్యనే ఉంటుంది రైవలరీ కానీ, గొడవలు కానీ, మిస్టేక్స్ కానీ. సో అంతే అంతే తప్ప వాళ్ళు ఏది వాంటెడ్లీ చేయరని నాకు అనిపిస్తుంది. బట్ ఈ భరణి గారి విషయం అనేది నాకు కొంచెం డౌట్గా ఉంది నాకు కూడా. ఎందుకంటే ఆయనను మళ్ళీ మామూలుగా ఎలిమినేట్ చేసేసి శ్రీజన్ ఎలిమినేట్ చేసినట్టు ఎలిమినేట్ చేసేసి పట్టుకొస్తే పర్లేదు, కానీ ఓటింగ్ ద్వారా వెళ్ళిపోయిన క్యాండిడేట్ అని చెప్పి మళ్ళీ తీసుకురావడం అనేది కొంచెం మంచిగా అనిపించలేదు. అండ్ తీసుకొచ్చిన తర్వాత కూడా సో రీతు చౌదరి కన్నా తక్కువ, రీతు చౌదరి కన్నా ఓటింగ్ తక్కువ ఉన్నదా ఎక్కువ ఉన్నదా అని డౌట్ కూడా నాకు ఉంది. సరే, ఇదే ఏదైనా మనకి అన్ని పక్కన పెట్టేస్తే రేపు అంటే రేపు నుంచి నెక్స్ట్ వీక్ మొత్తం నామినేషన్లో అందరు ఉండబోతురు. ఈవెన్ కళ్యాణ కళ్యాణ్ పడాలతో సహా అందరూ ఉండబోతురు. సో ఇక నుంచి బిగ్ బాస్ హౌస్లో మీ ఓటింగ్ ప్రతాపం ఏమైందో, మీ మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరో ఇక చూపించుకోర్రి. మీ ఇష్టం ఉన్నంత ఓట్లు వేసుకోర్రి, మీ ఇష్టం ఉన్నంత పర్ఫార్మెన్స్ చూపిర్రి, ఓటింగ్ పవర్ చూపిర్రి. సో కళ్యాణ్ ఫ్యాన్స్ అయినా, తనుజ ఫ్యాన్స్ అయినా, ఇమాన్యుయల్ ఫ్యాన్స్ అయినా, డిమాన్ ఫ్యాన్స్ అయినా. అండ్ ఒకవేళ టాప్ ఫిఫ్త్లో ఈ ముగ్గురులో సంజన అండ్ భరణి అండ్ సుమన్ గారు, ఈ ముగ్గురిలో ఎవరి టాప్ ఫిఫ్త్లో ఉండాలో కూడా కమెంట్ చేయండి మీ ఒపీనియన్ ప్రకారం. సో ఈ వీక్ కొంచెం డిసైడింగ్ ఫ్యాక్టర్ అవ్వచ్చు. అంటే టాప్ వన్ టూ ఓటింగ్ ఎట్లా వస్తుందో చూసి ఆల్మోస్ట్ అదే ఉండే ఛాన్స్ ఉంది లాస్ట్ వీక్లో. మేబీ ఈ వీక్ ఎండింగ్కి వచ్చేసరికి ఏదైనా చిన్న చిన్న గొడవలు జరిగి, ఏదైనా రప్చర్ జరిగి టాప్ వన్ కంటెస్టెంట్స్ ఏదైనా బ్యాడ్ అంటే ఒక్క వీక్లో ఎవరు బ్యాడ్ చేయరు, జస్ట్ గేమ్స్ పెడతారు అంతే. వాళ్ళు కూడా అంత క్లోజ్ అయ్యారు, అంత బాండింగ్ చూపించుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా మితిమీరి తిట్టుకోరు, మితిమీరి గొడవలు పడరని. అండ్ మేబీ ఏదున్నా ఆట వరకే ఉంటుంది కాబట్టి సో మోస్ట్లీ వాళ్ళకున్న voting one or two percent అడిట్ అవుతుంది, కానీ అంత పెద్ద చేంజెస్ ఏం రావనుకుంటున్నా. ఉన్న వాటికైతే ఇప్పుడు తనుజ నామినేషన్లో ఉండడం వల్ల తనుజ ఇప్పుడు టాప్లో ఉంది. సో నెక్స్ట్ వీక్తో ఒక కొంచెం చేంజెస్ కనబడితే తెలుస్తే టాప్ వన్ ఉందా టూ ఉందా అని. సో అది డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది మేబీ లాస్ట్ వీక్. చూద్దాం ఎట్లయితుందో. అండ్ మీకు మీరు ఎవరు కోటేస్తారో కమెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా ఎవరు గెలవాలనుకుంటారు అండ్ టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ కూడా కమెంట్ చేయండి.